తీసుకెళ్ళి సినిమా చూస్తున్నా ఇద్దరం ఒక టెన్ మినిట్స్ సినిమా అయ్యింది అయ్యేసరికి నా వైఫ్ అడిగింది అంటే ఏ జాతర జాతర వస్తుంది ఏంటంటే అని జాతరే కాదే బాబు ఇది రంగస్థలం రంగస్థలం ఓ రంగస్థలం ఆ సార్లు అండి ఏం మాట్లాడి సినిమా గురించి ఏం మాట్లాడగా చెప్పారు అంటే అంటే సినిమాలుతో క్రియేట్ చేసే ఒక ఒక అవేర్నెస్ ఒక ఆలోచన ఒక చైతన్యం కొంచెం ఒక చైతన్యం ఇవన్నీ ఆ సినిమా ద్వారా బయటకు బయటకొచ్చిన బయటకు సినిమాల్లో సినిమాలో అంతకుముందు కూడా సినిమా తీశారు బట్ విషయం చెప్పడం అసలు భయపడ్డారు బట్ నేను భయపడలేదు ఏ సినిమాని ఆ సినిమాలోకి తీశారు తీసాను రంగా సినిమాని రంగా సినిమాలోకి తీశాను ఎర్రమల్లిని ఎర్రమల్లిలోకి తీశాను అవును దాని వేరే అది వేరే ఇది వేరే డైరెక్టర్ ఒకడే డైన్ ఒకటే కంటెంట్ వేరు కానీ ఇప్పుడు జాతరలో చిరంజీవి గారు చేయాల్సి ఉంది కదా జాతర సినిమాలో చిరంజీవి హీరో అవును చిరంజీవి హీరో చిరంజీవి హీరో తమ్ముడు శ్రీధర్ గారు శ్రీధర్ నాగభూషణ్ గారు మెయిన్ వీలర్ మాడా గారు ఆ రోజుల్లో వెలుగుతున్న కమెడియన్ ఆయన మాడా మాడా గారు ఆ సినిమాలో కమెడియన్ పిఎల్ నారాయణ వీరభద్ర వీరభద్ర ఫస్ట్ సినిమా అది వీరభద్ర గారి తర్వాత ఇలాగా అందరూ అందరూ అనుకుని చేసిన సినిమా అది మొత్తం అందరూ కోర్స్ కథ నాది డైరెక్షన్ నాది అన్ని నాది అయితే ఆ సినిమా ఏమైందంటే కొంతమందికి పెద్ద మనుషులకి కొంచెం ఇబ్బంది పెట్టి పెట్టారు ఎలా ఫస్ట్ సినిమా చేస్తాను నా నా కెరీర్లో నా ఫస్ట్ సినిమా అది అలాగే చిరంజీవి కెరీర్లో యాజ్ అ హీరో ఫస్ట్ సినిమా అది అంటే లేట్గా మా సినిమా లేటుగా వచ్చింది దాంతో ఆటోమేటిక్గా ఇంకో సినిమా ఫస్ట్ సినిమా అయింది చిరంజీవికి చిరంజీవి సినిమా చేసిన తర్వాత చిరంజీవి చేశాడు చాలా గొప్ప అందంగా చేశాడు చాలా కష్టపడ్డాడు ఒకటి అసలు మీకు చెప్తాను ఎంత కష్టపడ్డా అంటే తను నేను ఆ రోజుల్లో అన్నాను చిరంజీవి నువ్వు దేశాన్ని వెళ్తావు గ్యారెంటీకి దేశాన్ని వెళ్తా చూస్తావు చూడండి అని చెప్పాను వద్దా అన్న అన్నా నువ్వు వద్దన్నా వద్దన్నా నాకు ఒక ఐదు సీన్లు వేషం చేయను చాలా మళ్ళీ ఇంకో సినిమాలు అన్న అవన్నీ కాదు యూ విల్ బి హీరో డౌటే లేదు అనుమానం లేదు అటువంటి దట్ సెన్సేషన్ క్రియేట్ చేస్తాను నువ్వు నీకు అంత కాన్సన్ట్రేషన్ ఉంది చెప్పిన విషయాన్ని వెంటనే పట్టుకుని దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ట్రై చేయటం అనేది చాలా తక్కువ మంది యాక్టర్స్లో ఉంది ఇవాడ వండర్ఫుల్ జాబ్ సినిమాలో అని చెప్పి చెప్పాను చాలా సంతోషపడ్డాడు తర్వాత తను సక్సెస్ అయిన తర్వాత తను చెప్పాడు కంగ్రాటేషన్ చెప్పాడు నేనే చెప్పాను నేనే ఆనందపడ్డాను బట్ జరిగింది ఏంటంటే అండి చిత్ర పరిశ్రమ కొంచెం ఇబ్బంది పెట్టింది ఆ సినిమా ఎందుకు అది హీరో లేదు హీరోయిన్ లేదు విలన్ లేదు ఇలాగా రకరకాల క్యారెక్టర్స్ ఉన్నాయి తప్పితే మన రొటీన్ ఫార్ముల ప్రకారం ఏమీ లేవు దాంతో కొంతమందికి ఇబ్బంది ఇబ్బంది కలిగింది మరి ఇప్పుడు మనం సక్సెస్ అయితే ఏంటి అంటే సక్సెస్ అవ్వకూడదా ఆ సినిమా అటు అలాంటి సినిమాలు సక్సెస్ అవ్వకూడదా అని ఇవన్నీ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ పడ్డాయి డిస్కషన్స్ మా గురుగారు కూడా దాన్ని వ్యతిరేకించారు కూడా వ్యతిరేకించారు ఏంటి రా ఏంటి సినిమా ఇది మేమంతా కూడా మేము నిన్ను ఫాలో అవ్వాలా అని ఇలాగంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఆయన నేను అసలు నేను నేను నమ్మే సినిమా తీస్తే బాగుంటుంది అనుకున్నాను ఆడిన ఆడకపోయిన ప్రేక్షకులు చూసినా చూడకపోయినా ఇదే నా సినిమా అంతే దర్శ ఇక దాంతో ఇంకా దాని గురించి డిస్కషన్ లేకుండా చేశాడు తర్వాత మళ్ళీ అందరూ కదిలింది ఇప్పుడు ఏంటంటే చైతన్య రథం సినిమా కూడా కానీ మీరు మధ్యలో ఒక పాయింట్ మిస్ అయ్యారు చైతన్య రథరం గురించి చెప్తున్నారు కానీ అరవింద్ గారు మీకు ఎందుకు సినిమా చూపించారు రంగస్థలం అరవింద్ గారు నాకు ఏం చూపించలేదు అని చూడమన్నారు ఎందుకు చూసారా రంగస్థలం చూసారా అని అడిగాడు నేను ఒక పెళ్ళిలో కలిసినప్పుడు చూడలేదని అన్న నేను తిక్క కొంచెం నాకు తెక్కు ఉంది చూడాల్సి గొప్ప సినిమా అన్నాను అది ఇలాంటి తిక్క మాటలు అంటా ఉంటాను నేను ఎలాంటిది ఒకసారి చూడండి అన్నాడు ఆయన తక్కువ ఏం కాదు అరవింద్ గారు నేను కలిసినప్పుడు తప్పనిసరిగా ఏదో ఒక పంచి వస్తుంది ఒకసారి ఏమైందంటే సుబ్బారా కోపం వచ్చిన సినిమా ప్రివ్యూకి పిలిచా అప్పటికే పెళ్లి మాటలు జరుగుతూ ఉన్నాయి చిరంజీవికి అని నారంగి గారి అరవింద్ వాళ్ళ సిస్టర్కి సినిమా పూర్తయింది అయిన తర్వాత అందరూ అప్రిషియేట్ చేశారు చాలా బాగుంది సినిమా అది అని చెప్పేసి అన్నారు నేను గౌగవాడి పెడుతూ అరవింద్ గారిని సార్ ఎలా ఉంది సార్ సినిమా అని సినిమా చాలా బాగుంది బాగుంది గమ్మత్తుగా ఉంది కొత్తగా ఉంది ఫ్రెష్గా ఏదో లైఫ్ విజయవాడలో కూర్చుని ఇక్కడ చూస్తున్నట్టు ఉంది బాగుంది సినిమా అని చెప్పేసి అన్నాడు ఆయన మరి మీరు ఎందుకు ఎప్రిషియేట్ చేయలేదు అన్నాడు మీతో ఎప్రిషియేట్ చేస్తే మీరు ఏమంటారో అని అది మాట్లాడుకుంటాం ఉన్నాను అని మరి నువ్వెందుకు పలకరించలేదు అన్నాడు అంటే నన్ను మీరు గుర్తుపట్టలేదు అనుకున్నాను అన్నా ఏ ఎందుకు గుర్తుపట్టలేదు ఎందుకు గుర్తుపట్టలే ఏం లేదండి కొంచెం హెయిర్ కట్ చేయించాను దాంతో మీకు ఒక గుర్తు దొరికిందో లేదో అనుకున్నాను కొంచెం ఎలా అదేంటిది అదేం లేదు అన్నాడు అంటే హెడ్ స్ట్రాంగ్ అనుకుంటారేమో అని నేను కొంచెం హెయిర్ కట్ చేయించాను అని అబ్బా మీరు ప్రతిదానికి మనకి మన ఇద్దరు కలిసిన ప్రసాద్ ఏదో పంచి పడాల్సిందే అని ఆ పడాల్సిందే ఉండేది అంత అట్మాస్ఫియర్ వేరే అదే రంగస్థలం గురించి ఎందుకు ఇప్పుడు మళ్ళీ బ్యాక్కి వెళ్ళి అంటున్నారు అంటే రంగస్థలం వాళ్ళ రంగస్థలం అనుకున్న గ్యారంటీకి తీసుకుంటారని నేను సినిమా చూసిన తర్వాత అనుకున్నాను అంటే మొత్తం సినిమా ఏం కాదు కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి కొన్ని సీన్స్ ఉన్నాయి వాళ్ళు కష్టపడ్డారు ఇప్పుడు జాతర సినిమాకి ఉన్న స్పెషాలిటీ ఏంటంటే చిరంజీవి కోఆపరేషన్ ఈజ్ ద బెస్ట్ హయ్యెస్ట్ కోఆపరేషన్ చిరంజీవి లాంటి హీరో కనుక సినిమాకి దొరకుండా పోతే ఆ సినిమా అలా వచ్చి ఉండేది కాదు కారణం ఏంటంటే మేము క్లైమాక్స్ తెస్తున్నాం క్లైమాక్స్ అది బురద మట్టి అనమాట బురద మట్టి ఆ మట్టి మధ్యలో నాగభూషణ్ గారు చిరంజీవి గారు తర్వాత ఎవరు శ్రీధర్ అందరూ అంత పెద్ద గ్రూప్ గ్రూప్ ఫైట్ అన్నారు ఈ గ్రూప్ ఫైట్లో జరుగుతూ ఉన్నటువంటి మేము స్టార్ట్ చేసాము ఒక పదకొండు పన్నెండు ఆ ప్రాంతానికి చిరంజీవి సత్యము అని గట్టిగా మధ్యలో చేరు మధ్యలో ఉన్నాడు నేనేమో కెమెరా పెట్టుకుని ఎక్కడి నుంచి ఎలా అవుతుందా అని చెప్పేసి నేను నా నా దారి నేను ఏం చేరు అంటే ఒకసారి నా తొందర అని చెప్పేసి అన్నాడు పరిగెట్టుకుంటే ఏదో జరిగిందని అర్థం సో చూస్తే ఏంటంటే అక్కడ ప్యాంటే ఇదంతా బ్లడ్ అయిపోయింది మొత్తం ఇంకా వచ్చేస్తుంది కూడా ఊజ్ అయిపోయి వచ్చేస్తుంది బ్లడ్ ఏంటది అని ఏమో నాకు అర్థం కావట్లేదు అప్పుడు ఆ పక్కలో చేలో పనిచేసి అతను వచ్చి జలగా కుట్టిందండి అని ఎందుకని తప్పకుండా అని చెప్పేసి అది ఆ పక్కన ఉన్న ఇది ఇలా కర్రలాంటిది ఒకటి ఉంది అటు పెట్టి ఇలా అన్నాడు ఆయన అనగానే అది ఊరిపోయింది అసలు ఆ సీన్ చూసిన తర్వాత ఆ సీన్లో తను ఇన్వాల్వ్ అయి ఉన్న తర్వాత ఏ యాక్టర్ కూడా పనిచేయడు ఎందుకంటే అంత బ్లడ్ అలా చేస్తుంది నేను లొకేషన్ మార్చేద్దాం సుడు మనం వేరే లొకేషన్లోకి వెళ్దాం ఎందుకు అర్థమైపోయింది కదా మనకి పీకే అవతల పడేస్తాం అంతే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి